అండ్ ఇప్పుడు ఆయనని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Sir, I'm happy. I'm very happy with the film what you made in Hindi, but I'm very unhappy that you took just 1 second and finished it. <laughs> Yeah, I know that you have a stage fear. <laughs> Yeah, you told me yesterday also about it. Yeah. First of all, నిజంగా ఈ సినిమా తెలుగులోకి ఇక్కడి వరకు వచ్చి మనమందరం ఈ సినిమాని ఇంత గర్వంగా ఈరోజు నేను రిలీజ్ చేయగలిగానంటే దానికి ముఖ్య కారణం దినేష్ గారు. ఆయన అబ్రాడ్లో ఉండటం వల్ల రాలేకపోయారు ఇక్కడికి. ఎందుకంటే ఆయన అనేది నిజంగా నన్ను నమ్మకపోతే లేదు యా ఇంత మంచి సినిమాని, ఎందుకంటే ఆయనకి చాలా ఇష్టమైన సినిమా, ఆయన చాలా ప్రెస్టేజ్గా చేసిన సినిమా ఇది మ్యాడాక్. దినేష్ గారు ఆయన మమ్మల్ని నమ్మి వీళ్ళ చేతుల్లో ఈ సినిమా పెడితే పర్ఫెక్ట్గా రిలీజ్ అవుతుందని చెప్పి నిజంగా ఆయన మమ్మల్ని నమ్మిచ్చారు. దీంట్లో ఈ రోజుకి మా కమర్షియల్ టర్మ్స్ ఏంటో మాకు తెలియదు. ఇద్దరం అనుకున్నది ఒకటే, సార్ మంచి సినిమా మాకు తెలుగులోకి ఇవ్వండి. మా తెలుగు ప్రేక్షకుల దగ్గర ఉన్న ఒకే ఒక్క మంచితనం ఏంటంటే సినిమా బాగుంటే డెఫినెట్గా వాళ్ళు హిట్ చేస్తారు. ఇది థర్డ్ వీకా, ఫోర్త్ వీకా, ఫిఫ్త్ వీక్ ఆలోచించొద్దు. We will release this film, తర్వాత మీరు ఎంత ఇస్తే అంత అన్నాను. ఆయన అదే నమ్మకం నా మీద ఉంచి రిలీజ్ చేశారు ఈరోజు. Thank you, thank you Dinesh గారు for your love towards our Telugu film. And second of all నేను thanks చెప్పాల్సింది మా జయంతి బాయ్ గారికి, పెన్ డిస్ట్రిబ్యూషన్స్, అలాగే మా సారీ ఆల్వేస్ నా వెరీ క్లోజ్, బట్ ఆయన పేరు నేను కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాను, మా సంజయ్ గారికి, because he is the person who believed me and recommended to the Dinesh గారు, సార్ వాసుకి ఇవ్వండి కరెక్ట్గా చేస్తాడు, వాసు అయితే మొత్తం ఈ సినిమాకి గట్టిగా నిలబడి దీన్ని ప్రమోట్ చేయడం కానీ ఇవన్నీ చేస్తాడని చెప్పి సంజయ్ భాయ్ మొత్తం నన్ను తన భుజాల మీద వేసుకుంది మరి ఈ సినిమా నాకు ఇవ్వడంలో చాలా ముందుకు వచ్చాడు. Thank you, thank you Sanjay భాయ్. నువ్వు ఆ రోజు నాకు అంత రికమెండ్ చేయకపోతే కనుక ఈ సినిమా నా చేతుల్లోకి వచ్చేది కాదు. అండ్ మన దివ్యాంశ్ గారు కానీ వీళ్ళందరూ కూడా డే అండ్ నైట్, ఎందుకంటే వాళ్ళు చాలా కార్పొరేట్ సిస్టంలో పనిచేస్తారు. ఈ 4 డేస్లో నిజంగా అగ్రిమెంట్స్ అవ్వాలి, లేదంటే ఇవన్నీ కూడా ఒక స్ట్రీమ్ లైన్ తీసుకురావాలంటే హైలీ ఇంపాసిబుల్. బట్ వీళ్ళందరూ ఏంటంటే apart from the agreements, apart from their very strict corporate ఇవన్నీ కూడా వదిలి ఒక బిలీవ్ అనే దాని మీద ఈ సినిమాకి మేము పనిచేసి ఈ సినిమాని తీసుకొచ్చి ఇక్కడ రిలీజ్ చేసాము. And thank you for the entire Maddock team who worked for and 24 hours for the last 4 days. Thank you, thank you so much. And ఇది thank you meet కాబట్టి చాలామందికి నేను నిజంగా ఈ స్టేజ్ నుంచి ఈ సినిమాకి రాత్రి పగల్లో పనిచేసిన వాళ్ళకి కొంతమందికి ఎస్పెషల్లీ మెయిన్ మెయిన్ వాళ్ళకి అయితే మాత్రం నేను డెఫినెట్గా అక్నాలజ్ చేయాలి.
Vineet garu, I connected to your character so much because ఒక ఫ్రెండ్షిప్ మధ్యలో ఒక జెన్యూనిటీ, ఒక లాయల్టీ, ఎందుకో అది నా లైఫ్లో చాలా దగ్గరగా ఉంటుంది ఆ క్యారెక్టర్, ఫ్రెండ్షిప్ మీద లాయల్టీ అండ్ జెన్యూనిటీ అనేది. అందుకేనేమో తెలీదు, మీ క్యారెక్టర్కి అయితే నేను చాలా బాగా కనెక్ట్ అయ్యాను. And when you are walking away from him, you know that they are going to kill you, your character, kill that character. When you are walking, no, I don't know, my tears are, I cannot stop my tears. And that is the best moment I have seen in the film. Maybe somewhere I connected with one of my great friend and one of my good friend, and so I was so emotional on that, especially on that portion. Thank you, thank you so much, sir. And the way you look in the film and the way you look outside is very different. That's why <laughs> it took for me a few seconds to recognize you here. Yeah. That's the compliment. <laughs> Yeah. And Director Lakshman garu, sir, మీకు అంటే ఈ మధ్యలో నేను చాలా సినిమాలు చూశాను. This is the one of the finest work, finest art work మీ చేతుల్లోంచి డెలివరీ అయింది Chhaava అనేది. Thank you, thank you so much. ఎందుకంటే చాలామంది చరిత్ర తెలుసు, చాలామంది చరిత్ర చదువుతారు, కానీ ఆ చరిత్రని సినిమాగా ప్రజెంట్ చేయడం అనేది always it's a tough job. And దాంట్లో ఎన్ని కాంప్లికేషన్స్ ఉంటాయి, ఎంత సెన్సిటివ్ పాయింట్స్, ఇవన్నీ కూడా, అవన్నిటిని మీరు తట్టుకుని నిజంగా ఇంత మంచి చరిత్రని, I cannot say it's a story, it's a history, అంత మంచి హిస్టరీని తీసుకొచ్చి ఈరోజు జనాల ముందు మీరు ఉంచారు. Thank you so much for every Indian నుంచి కూడా మీ అందరం కూడా మీకు నిజంగా thank you చెప్పాలి. ఇంత మంచి హిస్టరీని తీసుకొచ్చి మా అందరికీ ప్రజెంట్ చేశారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నిన్న I was in AMB నిన్న నైట్ షోకి. షో అయినప్పటికి 2 o'clock ఎంత అవుతుంది నిన్న నైటు. నేను లిఫ్ట్ దగ్గర ఉన్నాను. నాకు లిఫ్ట్లో ఎవరో ఒక యంగ్ కిడ్స్, 19-20 ఇయర్స్ ఉంటాయి, ఓ నలుగురు, ఒక అమ్మాయి ముగ్గురు అబ్బాయిలు ఎవరో లిఫ్ట్లోకి ఎక్కారు. నేనున్నా, నేను రికగ్నైజ్ చేయలేదు. అంటే వాళ్ళు చాలా, అంటే ఆ చిన్న పిల్లోడి క్యారెక్టర్ ఉంటుంది కదా, ఆ క్యారెక్టర్ని వాళ్ళు ఏదో కిండల్ చేసుకుంటూ మాట్లాడుకుంటున్నారు. అదేంటి, ఎందుకు ఆ పిల్లోడు భయపడుతున్నాడు, ఆ వెనకాల వచ్చే వాళ్ళు ఎవరు, ఇవన్నీ. Maybe you guys don't know the history. ఎందుకంటే మీకు సినిమా నచ్చింది నచ్చలేదు తర్వాత విషయం, కానీ ఇట్లాంటి సినిమాని మాత్రం కిండల్ చేయొద్దు అది. ఎందుకంటే this is emotion of you people, and today in the lift you are laughing because of ఇట్లాంటి వాళ్ళు లైఫ్లో సాక్రిఫైస్ చేయడం వల్లే మనం ఒక ఫ్రీడమ్ వచ్చి మనకి మనందరం కూడా ఈరోజు లిఫ్ట్లో కానీ కారులో, మనం కారులో కానీ లేదంటే మనం ఇంత ఆనందంగా నవ్వుకోగలుగుతున్నామంటే అట్లాంటి వాళ్ళు వాళ్ళ ప్రాణాలు ఇచ్చేయడం వల్లే. అట్లాంటి సినిమాని ఓకే నీకు నచ్చచ్చు నచ్చకపోవచ్చు, అండ్ డబ్బింగ్ యా కొన్ని చోట్ల డబ్బింగ్ ఎప్పుడు చేసినా కూడా చిన్న చిన్న నవ్వు వస్తుంది డబ్బింగ్ పదాల్లో.
దయుంచి ఈ సినిమా బాగుంది, బాగాలేదు, బాగా డబ్ చేశారు, బాగా డబ్ చేయలేదు, ఇవన్నీ కాదు. నా ఒక్క రోజు వాల్యూ ఏంటో నాకు తెలుసు. నేను ఒక్క రోజు పని వదులుకుంటే నా వాల్యూ ఏంటో నాకు తెలుసు. అట్లాంటిది నేను 4 రోజులన్నీ వదిలేసి ముంబైలో డే అండ్ నైట్ కూర్చున్నామంటే ఓన్లీ వన్ థింగ్ ఏంటంటే ఓ మంచి సినిమాని తెలుగులోకి తీసుకురావాలని, అంతే. The first film నేను ఫైనల్ కాపీ కూడా చూడలేదు, ఎందుకంటే అంత టైం లేదు ఈ సినిమాకి. ఒకటే ఏంటంటే మేము ఒక మంచి సినిమా తీసుకురావాలి, తెలుగు ప్రేక్షకులు చూపించాలి, అంతే. అంతకన్నా ఈ సినిమాని ఎక్కువ చూడొద్దు. ఇది ఒక మంచి సినిమా, మన పిల్లలకి చెప్పాల్సిన చరిత్ర ఉన్న సినిమా. మనం ఎస్పెషల్లీ ఈరోజు ఈ జనరేషన్ ఏదైతే ఈ యంగ్ జనరేషన్ జెన్జీ ఏమంటారండి, జెన్జీ జనరేషన్ ఉంటుందో, మేబీ మాకు మా జనరేషన్కి కొంచెం తెలుస్తుంది. అంటే I'm 45, మా జనరేషన్ కొంచెం తెలుస్తుంది ఫ్రీడమ్ వాల్యూ. మా ముందు జనరేషన్ ఇంకొంచెం బాగా తెలుస్తుంది. ఆ ముందు జనరేషన్కి ఫ్రీడమ్ అంటే ఏంటో తెలుస్తుంది వాళ్ళకి. మనకు తెలియదు నిజంగా ఫ్రీడమ్ అంటే ఏంటి, ఎందుకంటే మనందరం ఫ్రీడమ్ వచ్చిన తర్వాత పుట్టాం. ఈ జెన్జీ జనరేషన్లో వాళ్ళందరికీ ఏంటంటే ఈ ఫ్రీడమ్ వాల్యూ తెలియాలంటే నిజంగా తల్లిదండ్రులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, తీసుకెళ్ళి ఇట్లాంటి సినిమా చూపించండి వాళ్ళకి. This is how మన ఎల్డర్స్ అందరూ కూడా ఇంత సాక్రిఫైస్ చేస్తే మనం ఈరోజు ఇక్కడ ఉన్నాం అనేది. I'm so sorry, but నేను నా లిఫ్ట్లో ఎవరున్నారు, ఫోర్ కిడ్స్ ఎవరో కూడా నాకు తెలియదు. నేను నిజంగా అక్కడ నేను వాళ్ళని మాట్లాడదాం అనుకున్నాను, బట్ పక్కన చాలామంది ఉన్నారు. మళ్ళీ ఎవరో ఫోన్ రికార్డ్ చేసి అది మళ్ళీ సోషల్ మీడియాలోకి వచ్చి రేపొద్దున ఆ పిల్లల్ని ఎలా వేసుకుంటారో నాకు తెలుసు. అందుకని చెప్పి నేను I don't want to ruin their lifes కాబట్టి రాత్రి ఏం మాట్లాడలేదు. కానీ that is very wrong if you don't, because it's not a film, it's a emotion. The Chhaava is emotion, Chhaava is not a film అది. అండ్ ఎస్పెషల్లీ నేను ఇంకొక ఎవరు గట్టిగా thanks చెప్పాల్సింది రెహమాన్ గారికి. సార్, we know that మిమ్మల్ని 4 డేస్లో సాంగ్స్ రికార్డ్ చేయమంటాం, దాన్ని మిక్స్ చేసి ఇవ్వమంటాం అనేది ఎంత తప్పో నాకు తెలుసు 4 డేస్లోని. బట్ ఇట్లాంటి ఎక్స్ట్రాడినరీ కేసెస్ అండ్ ఎక్స్ట్రాడినరీ సినిమాకి మాకు తప్పలేదు. మేము మీ మీద ఎంత ప్రెజర్ పెట్టామో, మీరు ఎంత బిజీ, మీరు ఎంత వర్క్లో ఉంటారో తెలుసు. అయినా కూడా the love on the film మీరు మాకు ఇది చేసి ఇచ్చారు. ఎందుకంటే ఇట్లాంటి సినిమా ఈ పాటలు మీ చేతుల మీద వస్తేనే ఆ క్వాలిటీ డెలివరీ అవుతుందని మిమ్మల్ని అంత గట్టిగా మేము ప్రెజర్ చేయవలసి వచ్చింది. I'm so sorry sir, మీకు 4 డేస్ ఇచ్చాము. I know that 4 డేస్లో మీరు ఎంత బెస్ట్ అవుతే కుదిరితే అంత బెస్ట్ ఇచ్చారు. And thank you so much for entire Rahman sir team also. They also work day and night for this film. And everybody who are there behind the film, if I forgot some names please forgive me, because నేను నోట్ చేస్తున్నాను కూడా చాలా వరకు, ఎందుకంటే మర్చిపోకూడదు ఈ సినిమాకి, ఎస్పెషల్లీ ఈ సినిమాకి మర్చిపోకూడదు అనేది.
And my entire publicity team also, Vamsisekhar గారు కానీ మా కమల్ కానీ వీళ్ళందరూ కూడా డే అండ్ నైట్ వర్క్ చేస్తున్నారు. And thank you for the media, ఇంత మంచి సినిమా మీరు ప్రమోట్ చేస్తున్నారు. ఇందాక మీరు చూసిన ఈ రెస్పాన్సెస్ ఉన్నాయి కదా, ఎక్కడ కూడా ఎవరు కూడా మేనేజ్ చేసింది కాదు, పే చేసింది కాదు, ఏది కాదు. This is the genuine reactions. Especially నేనైతే క్లియర్గా చెప్పాను ఎవరు యూట్యూబ్ వాళ్ళకి వీళ్ళందరికీ కూడా, బాబు మీరు ఈ సినిమాకైతే మాత్రం మీరు మీ మనుషుల్ని ఇట్లా కాకుండా ప్యూర్ వదిలేసేయండి చాలు, ఈ సినిమా ఏ ఎమోషన్ వస్తే బాగాలేదంటారా పర్లేదు చెప్పనివ్వండి, let them tell అనేది వదిలేసాం. బట్ ఆ రియాక్షన్స్ చూసారు కదా, అవన్నీ కూడా వాళ్ళంతా కూడా హార్ట్ ఫీల్ అయ్యి వచ్చినాయి. అండ్ నిజంగా చెప్తున్నాను, సినిమాకి మీ పిల్లలతో వెళ్ళండి, ఎస్పెషల్లీ పిల్లల్ని తీసుకెళ్ళండి. లాస్ట్ 20 minutes మీ పిల్లోడు బయటకు వచ్చేటప్పుడు మాత్రం డెఫినెట్గా ఈ దేశానికి ఈ స్వతంత్రం మనకు ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది అనే ఆలోచన మాత్రం అతని బుర్రలో స్టార్ట్ అవుతుంది. అది మాత్రం ఈ జనరేషన్ నేర్పించండి అంతే. Thank you, thank you so much అండి.
Sir mike.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.